పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశం వైసీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంగ గీతా విశ్వనాథ్ గొల్లప్రోలు సత్యకృష్ణ కళ్యాణ మండపంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్ శాసన మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ, కాకినాడ జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా, పార్లమెంట్ అసెంబ్లీ కోఆర్డినేటర్లు, ఎమ్మెల్సీలు, పార్టీ ముఖ్య నేతలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు మాట్లాడుతూ పార్టీని బలోపేతం చేయాలని, దీని కొరకు పాటుపడాలంటూ పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వంపై ఘాటు విమర్శలు చేశారు. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎవరికీ సరైన లబ్ధి చేకూరలేదని, ఇటువంటి ప్రభుత్వాన్ని గద్దించే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నారు. ఈ సమావేశానికి పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సంస్థాగత ప్రతినిధులు, అనుబంధ సంస్థల ప్రతినిధులు, స్థానిక సంస్థల ప్రతినిధులు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్స్, కోఆప్షన్ సభ్యులు మరియు జెడ్పీటీసీ సభ్యులు, మండల పరిషత్ అధ్యక్షులు, మండల పరిషత్ వైస్ చైర్మన్లు, ఎంపీటీసీ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు, సర్పంచ్, వైస్ సర్పంచ్లు, వార్డు సభ్యులు మరియు వైఎస్ఆర్సీపీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చి మూడు వేల రూపాయలు ఇస్తాం, లేకపోతే ఉద్యోగం ఇస్తాం అన్నారు. పదమూడు నెలలైంది. ఎంతమందికి ఉద్యోగం ఇచ్చేది ఈ రాష్ట్రంలో? ఒకరంటే ఒకరికి ఇగో ఈ ఇగో ఈ సెక్టార్లో వీరికి ఉద్యోగం ఇచ్చామని చెప్పే ధైర్యం దమ్ము మీ ఇద్దరికి ఉందా? ఇవాళ వచ్చి మరి లేనప్పుడు మూడు వేల రూపాయలు ఇవ్వాలి కదా, నిరుద్యోగికి ఇవ్వాలి కదా. మరి సంవత్సరానికి మూడు వేలు అంటే సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు అవుతుంది కదా. ఎప్పుడు ఇస్తావు ముప్పై ఆరు అంటే తాడు తీస్తాడంట అవతల. ఈయన వచ్చి మక్కలు కొడతాడంటే ఇవతల అవతల ఆయన వచ్చి తాడు తీస్తాడు, ఇవతల వచ్చి ఎవడు ఎవడు తాడు తీస్తే ఎవడు మక్కలు కొడతాడు? ఇది ప్రజాస్వామ్యం. ఏమనుకుంటున్నారు మీరు? చట్టాన్ని చేతితో తీసుకుంటే కళ్ళు మూసుకు కూర్చోవడానికి ఇక్కడ ఉన్నారనుకుంటున్నారా? అది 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 న్యాయం కాదు. ఇవాళ ఏవో మేము చెప్తున్న మాటలు కాదు, మీ ఇద్దరు ఈ రాష్ట్రాన్ని మోసం చేసిన మా ఆ మోసం మాటల్ని ఇవాళ చెప్తున్నాను, ఇవాళ చెప్తున్నాం. ఇవాళ ఈ కార్యక్రమం.
అని చెప్పేసి ఇది మా ప్రమాణం అని చెప్పి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా ప్రమాణం చేశారు. మరి మీకు ఎంత వచ్చింది అని ఖచ్చితంగా అడిగి ఈ సంవత్సరం మీరు ఇంత నష్టపోయారు అని చెప్పి వివరించి ప్రతి ఇంటికి వెళ్ళవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. మన క్యాడర్ని పరుగులెట్టించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ఖచ్చితంగా ప్రతి ఇంటికి, ప్రతి వీధికి, ప్రతి మూలకి ఈ ప్రతి ప్రజలు ఎంత నష్టపోయారన్నది ఖచ్చితంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఆయన చేశాడనుకో, చేశాడని చెప్తాం, తప్పే ఉంది. పెన్షన్ మూడు వేల నుంచి వెయ్యి రూపాయలు పెంచాడు, నాలుగు వేలు చేశాడు. అరవై ఐదు లక్షలు ఉన్న పెన్షన్ని అరవై లక్షలు చేసి
డబ్బులు ఎవరు కదా మరి అధికార పార్టీ కాబట్టి ఆ కుర్చీలు కుర్చీలు పోతున్నాయి. ఆ రకంగా ఈ పరిస్థితి ఇక్కడ ఈరోజు మరి ప్రజాగళం పేరిట వారు ఊళ్ళు తిరుగుతూ ఉన్నారు, పెద్ద గొప్పగా ఉద్ధరించేసాం మేమని.
ఉద్ధరించింది ఏంటి? ఏం చేశారు? సూపర్ సిక్స్ అన్నారు. ఎన్నికల్లో ఒక మేనిఫెస్టో విడుదల చేశారు. మనం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు రెండు వేల పంతొమ్మిది ముందు మరొక నవరత్నాలు అనే పేరు పెట్టారు. ఆ నవరత్నాలన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేసిన వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.